Hello guys, welcome back to M S Telugu YouTube channel. ఇవాళ వచ్చేసి మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే ప్రెగ్నెన్సీలో ఈ ఐదు రకాల ఆహార పదార్థాలు తినడం ద్వారా baby ఎదుగుదల చాలా బాగుంటుంది. అంటే చాలామందికి ఏంటంటే ప్రెగ్నెన్సీలో ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ప్రాపర్ ఫుడ్ ఫుడ్ అనేది తెలియదండి. అన్నీ తినేస్తూ ఉంటారు. అంటే baby ఎదుగుదలకు అన్ని అన్నీ అనేది చాలా ఇంపార్టెంట్. బట్ ఏంటంటే అన్నీ తినలేని వాళ్ళకి నేను చెప్పే ఫైవ్ ఫ్రూట్స్ కానీ నేను చెప్పే ఫైవ్ ఫుడ్ ఐటమ్స్ తిన్నారనుకోండి, మీ బేబీ గ్రోత్ అనేది మీరు నైన్త్ మంత్ నిండే వరకు మీ బేబీ ఫోర్ కేజెస్ ఎబోనే ఉంటుందండి. ఇవైతే నేను చెప్పే ఫైవ్ ఫుడ్స్ అనేవి ఎవ్రీడే తినేలా చూసుకోండి. మీ బేబీ ఎదుగుదల చాలా అంటే చాలా బాగుంటుంది అండ్ ఇన్స్టాంట్గా ఎనర్జీ వస్తుందండి. ఇవి చెప్పే నేను చెప్పేవి తిన్నారనుకోండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి గైస్. చాలామంది ఏంటంటే వీడియోని చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అండి. డ్రై ఫ్రూట్స్లో వచ్చేసి చాలామంది ఏంటంటే అవైలబుల్గా ఉన్న వాళ్ళు అన్ని డ్రై ఫ్రూట్స్ అనేది తింటూ ఉండండి నానబెట్టుకొని, లేకపోతే డ్రై ఫ్రూట్ లడ్డు కానీ అలా ఎవ్రీడే ఒక ఐటమ్ అనేది తీసుకోండి. అలా అవైలబుల్గా అవైలబిలిటీ లేని వాళ్ళు వచ్చేసి డ్రై ఫ్రూట్స్లో వచ్చేసి మనకి ఏంటంటే బాదం అండ్ వాల్నట్స్. ఈ బాదం అనేది ఏంటంటే నానబెట్టుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ బాదం అండ్ మనకి ఏంటంటే వాల్నట్స్ అని ఉంటాయి. ఈ వాల్నట్స్ కూడా ఏంటంటే చాలా అంటే చాలా బాగా ఎదుగు బేబీ ఎదుగుదలకు చాలా అంటే చాలా ఎక్కువగా యూజ్ అవుతుంది. ఇవి రెండింటిని వచ్చేసి ఏంటంటే మీరు ఒకవేళ డ్రై ఫ్రూట్ లడ్డూలాగానే చేసుకొని తినండి, ఎవ్రీడే ఎర్లీ మార్నింగ్ అయితే తినండి అండి. మీ బేబీ గ్రోత్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లో వచ్చేసి మనకి ఏంటంటే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి అండ్ పిహెచ్ఏ వాల్యూ కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. మీ బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్ కానీ మీ బేబీ మజిల్ డెవలప్మెంట్ కానీ చాలా అంటే చాలా ఎక్కువగా యూజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి కర్డ్ అండి. చాలామంది ఏంటంటే ప్రెగ్నెన్సీలో కర్డ్ తినొద్దని చెప్పేసి అవాయిడ్ చేస్తూ ఉంటారు. ఏ విధంగా అంటే వైట్ డిశ్చార్జ్ అవుతుందని చెప్పేసి తినకుండా ఉంటారు. బట్ కర్డ్ అంటే చాలా అంటే చాలా ఎక్కువగా యూజ్ అవుతుందండి. ఏంటంటే ఇది బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్ కానీ బేబీ డెవలప్మెంట్కి అవి చాలా అంటే చాలా ఎక్కువగా యూజ్ అవుతుంది కర్డ్ అనేది. ఈ కర్డ్ అనేది ఏ టైంలో నైట్ టైంలో తీసుకోకుండా ఎక్కువ టైం ఆఫ్టర్నూన్ టైంలోనే తీసుకోండి. ఆఫ్టర్నూన్ టైంలోనే తీసుకోండి. దీంట్లో వచ్చేసి మనకి ఏంటంటే ఇది కర్డ్ ద్వారా ఏంటంటే వెజనల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా అనేది ఇది ఎక్కువగా ప్రొవైడ్ చేస్తుంది మనకి వచ్చేసి. అండ్ దీంట్లో ఏంటంటే ప్రొబయోటిక్స్ ఎక్కువగా ఉంటాయండి. అండ్ కొందరికి ఏంటంటే ప్రెగ్నెన్సీ మనకి మన బేబీ డెవలప్ అవుతుంటే కొందరికి ఏంటంటే డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, కొందరికి కాన్స్టిపేషన్ ఉంటుంది. ఇలాంటి వాళ్ళకి ఏంటంటే ఎవ్రీడే కర్డ్ తీసుకోండి, మీకు కాన్స్టిపేషన్ రాకుండా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే డైజెస్టివ్ ప్రాబ్లమ్ అనేది రాకుండా ఉంటుంది అన్నమాట. ఈ కర్డ్ అనేది కూడా మనకి హెల్త్ పర్పస్గా చాలా అంటే చాలా ఎక్కువగా యూజ్ అవుతుంది. చాలామంది ఏంటంటే ప్రెగ్నెన్సీలో కర్డ్ తినొద్దు, బేబీకి ఫ్యూచర్లో జలుబు చేస్తుందని తినకుండా ఉంటారు. అలా అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. ఇదైతే మనకి ఏంటంటే వజనల్ డిశ్చార్జ్ కానీ ఏవి అలాంటివి ఉన్నాయని చెప్పేసి కూడా ఏం టెన్షన్ పడకండి, ఇవి తినండి, మనకి మనకి చాలా అంటే చాలా ఎక్కువగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి మనకి ఏంటంటే green leaf vegetables. Green leaf vegetables ఏంటంటే ఫస్ట్ ఇందులో ఏంటంటే ఇవి చాలా అంటే చాలా బెనిఫిట్స్ అండి. మనం ఏంటంటే ఎవ్రీడే అని వచ్చేసి మనము వీక్లీ అని వీక్లీ అయితే త్రీ డేస్ అయితే మ్యాండేటరీగా గ్రీన్ లీఫ్ వెజిటబుల్స్ తీసుకోవాలి, అంటే ఆకుకూరలు అన్నమాట.
ఇందులో వచ్చేసి మనకి ఏంటంటే ఫోలిక్ యాసిడ్, కాల్షియం, ఐరన్ ఇవన్నీ అంటే ఎక్కువగా ఉంటాయన్నమాట. అండ్ తల్లి తల్లి కానీ బిడ్డ కానీ ఇద్దరు హెల్తీ పర్పస్ హెల్తీగా ఉండడానికి ఇదైతే చాలా అంటే చాలా ఎక్కువగా యూజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే మనము మన నార్మల్గా ప్రెగ్నెన్సీలో వచ్చేసి మన డాక్టర్స్ మన బేబీ గ్రోత్కి వచ్చేసి కాల్షియం, ఐరన్ టాబ్లెట్స్ రాస్తారండి, రాసిస్తారు వాళ్ళు మనకైతే మెడిసిన్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వగానే. మనం ఇవి తినడం ద్వారా ఏమవుతుందంటే ఇంకా ఎక్కువగా అందుతాయి, మన బేబీ గ్రోత్ కూడా చాలా అంటే చాలా ఎక్కువగా యూజ్ అవుతుంది. ఇందులో వచ్చేసి కాల్షియం, ఐరన్ ఇవే ఎక్కువగా ఉంటాయండి. మన బేబీ మన బేబీ గ్రోత్కి చాలా అంటే చాలా ఎక్కువగా యూజ్ అవుతుంది. ఎవ్రీడే వచ్చేసి ఏదైనా ఒక ఆకుకూర తింటూ ఉండండి. మనము మనం నార్మల్ డైట్ తీసుకుంటూ ఉంటాం కదండి, ఎవ్రీడే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన కాంచి కొంచెం ఆకుకూరతో తినండి. మీ హెల్త్ పర్పస్గా కానీ బేబీ వెయిట్ గెయిన్ కానీ మంచిగా అవుతుంది. అండ్ ఫోర్త్ ఐటమ్ వచ్చేసి బనానా అండి. బనానా అనేసి సరికి చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ప్రెగ్నెన్సీలో బనానా తినొద్దని ఒక అపోహ ఉంటుంది చాలామందికి. అంటే ప్రెగ్నెన్సీలో బనానా తినొద్దు అని చెప్పేసి కొందరు నైన్త్ మంత్ వరకు కూడా అసలు బనానాని తినరు. బట్ బనానా అనేది ఏంటంటే ఇన్స్టాంట్గా ఎనర్జీ వస్తుందండి. మనం అంటే వేరే ఫ్రూట్స్ ఏమైనా తిన్నాం అనుకోండి, అరిగి డైజెస్ట్ అయ్యేసరికి మనకి ఎనర్జీ రావడానికి కొంచెం టై టైం టేకన్ పడుతుంది. బట్ బనానా అనేది ఏంటంటే ఇన్స్టాంట్గా ఎనర్జీ రావడానికి చాలా అంటే చాలా ఎక్కువగా యూజ్ అవుతుంది. అండ్ ఇది ఏంటంటే కొందరికి ప్రెగ్నెన్సీలో వచ్చేసి కాన్స్టిపేషన్ సమస్య ఎక్కువగా ఉంటుంది. ఆ కాన్స్టిపేషన్ సమస్య అంటే మోషన్ రాకపోవడము. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇలానే ఫుడ్ అనేది ఎలా అంటే టూ త్రీ డేస్కి ఒకసారి మోషన్ వెళ్ళడం అంటే మన ప్రెగ్నెన్సీలో వచ్చేసి నార్మల్ అండి కాన్స్టిపేషన్ అనేది. బట్ ఈ బనానా తినడం ద్వారా కాన్స్టిపేషన్ అనేది ఉండదండి. నార్మల్గా ఎవ్రీడే ఒక వన్ ఆర్ టూ బనానా తింటూ ఉండండి, మీకు చాలా అంటే చాలా ఎక్కువగా యూజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ కాన్స్టిపేషన్ అనేది రాకుండా ఉంటుంది అన్నమాట. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇందులో న్యాచురల్ షుగర్స్ ఎక్కువగా అండి. అండ్ ఫైబర్ ఫైబర్ క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. మన బేబీ గ్రోత్కి ఫైబర్ కానీ ఐరన్ కానీ కాల్షియం ఇవన్నీ చాలా అంటే చాలా ఎక్కువగా యూజ్ అవుతాయండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇందులో షుగర్ లెవెల్స్ కూడా తక్కువగా ఉంటాయి. వేరే ఫ్రూట్స్ ఏమైనా తిన్నాం అనుకోండి, వాటిలో షుగర్ లెవెల్స్ అనేవి నార్మల్ ఫ్రూట్స్లో బాగా షుగర్ లెవెల్స్ అనేవి నార్మల్గా ఉంటాయి. బట్ బనానా ఏంటంటే ఇన్స్టాంట్గా ఎనర్జీ ఉంటుంది. అంటే మనం తిన్నాక విత్ ఇన్ ఒక టెన్ మినిట్స్లో అది డైజెస్ట్ అవుతుంది. మనం ఏంటంటే ఇన్స్టాంట్గా కొంచెం బూస్టప్గా ఉంటుందన్నమాట. ఇది అనేది మస్ట్ అండ్ షుడ్గా తీసుకుంటూ ఉండండి. ఎవరు చెప్పిన మాటనైతే అస్సలు వినకండి. బనానా తినొద్దని చెప్పేసి చాలామంది అంటూ ఉంటారు, బట్ అస్సలు తినకండి, తినకుండా అస్సలు ఉండకండి. మనం డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా కూడా డాక్టర్స్ ఏమని చెప్తారంటే బనానా అనేది తీసుకోండి అని చెప్తారు. అండ్ ఫిఫ్త్ వన్ వచ్చేసి ఎగ్ అండి. చాలామందికి ఏంటంటే ఎగ్ అనేది కూడా ఏంటంటే హీట్ అవుతుందని చెప్పేసి తినకుండా ఉంటారు. బట్ ప్రెగ్నెన్సీలో వచ్చేసి ఎగ్ అనేది మనం ఆమ్లెట్ కన్నా ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది వచ్చేసి ఓన్లీ బాయిల్డ్ ఎగ్కు మాత్రమే ఇవ్వండి. ఈ బాయిల్డ్ ఎగ్ ఏంటంటే మనకి బేబీ గ్రోత్కి చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. ఇందులో ఏంటంటే ప్రోటీన్స్ కానీ విటమిన్స్ కానీ ఎక్కువగా ఉంటాయి. ఇదైతే మనం బాయిల్ చేసుకొని ఆఫ్టర్నూన్ టైంలో ఒక వన్ అండ్ నైట్ టైంలో ఒక వన్, డైలీ ఒక two eggs or minimum one egg అయినా తీసుకుంటూ ఉండండి. ఇది కూడా మన బేబీ మజిల్ డెవలప్మెంట్ కానీ చాలా అంటే చాలా ఎక్కువగా యూజ్ అవుతుంది. ఈ ఫైవ్ ఇంగ్రీడియంట్స్ నేను చెప్పిన ఫైవ్ ఇంగ్రీడియంట్స్ అయితే మీరు ఎవ్రీడే ఫుడ్ డైట్లో చూసుకుంటూ ఉండండి. అంటే ఎలా అంటే మార్నింగ్ వచ్చేసి మనం లేవగానే బాదం ఇవి డ్రై ఫ్రూట్స్ అనేవి తినండి. అండ్ ఆఫ్టర్ that ఏంటంటే మనము నార్మల్గా ఖాళీ టైంలో వచ్చేసి డైలీ ఒక బనానా తినండి. మనం లంచ్లో వచ్చేసి మనకి ఏంటంటే గ్రీన్ లీఫ్ వెజిటేబుల్స్, కర్డ్ ఇవి రెండు ఉండేలా చూసుకోండి.
అండ్ నెక్స్ట్ మనకి ఏంటంటే ఎగ్ కూడా మనకి ఫ్రూట్ ఫుడ్లో డైట్లో అయిపోతుంది. ఇవి మినిమం ఇవి తీసుకుంటూ డాక్టర్ ఇచ్చిన ట్యాబ్లెట్స్ తీసుకున్నారు అనుకోండి, మీ బేబీ గ్రోత్ అనేది మినిమం త్రీ కేజెస్ ఎబోనే ఉంటుందండి. మీకు తక్కువ అయితే అస్సలు ఉండదు. ఈ ఫుడ్ అయితే మీరు డైలీ ఎవ్రీడే ఉండేలా చూసుకోండి. Thank you అండి. Thank you for the watching my video అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి.